ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. గంధమాదన పర్వతం మీద రామభద్రుడనే ధర్మాత్ముడు నివసిస్తూ ఉండేవాడు. అతడు యక్షుల వర్గానికి చెందినవాడు. అతడికి గుణభద్రుడనే కుమారుడున్నాడు. కొంతకాలానికి రామభద్రుడు మరణించాడు. గుణభద్రునికి వయసు పైబడిపోతుంది. కానీ సంతాన ప్రాప్తి కలగలేదు. తనకు ఒక పుత్రుడు లేడనే కొరత అతన్ని పీడించసాగింది. పుత్ర సంతానం కోరి అతడు శివుణ్ణి గురించి తపస్సు చేశాడు. అతడి దీర్ఘకాలిక తపస్సుతో శివుడు ప్రీతి చెందాడు. ఆయన అనుగ్రహంతో గుణభద్రునికి ఒక కుమారుడు జన్మించాడు. కుమారునికి హరికేశుడని నామకరణం చేశాడు. శివానుగ్రహంతో జన్మించిన హరికేశుడు పుట్టింది మొదలు శివభక్తుడిగా భాసించడంలో వింతేముంది? 8 ఏళ్ల బాలుడైన హరికేశుడు తోటి బాలురతో ఆడుకుంటున్నప్పుడు కూడా శివనామస్మరణ చేస్తూ ఉండేవాడు. అతడు ఒక శివలింగం చేసి బిల్వదళాలు పువ్వులు సేకరించి వాటితో మైమరచి శివపూజను చేసేవాడు. దాంతో ఆగిపోడు. తనతో ఆడుకునే బాలులకు కూడా శివకేశుడు నామకరణం చేసేవాడు. ఆ బాలురకు వారి తల్లిదండ్రులు ఏ పేరు పెట్టారనే విషయం ఆలోచించేవాడే కాదు. చంద్రశేఖరుడు, శ్రీకంఠుడు, నీలకంఠుడు వంటి శివనామాలతోనే తన స్నేహితులను పిలిచేవాడు. ఆ పేర్లతోనే వాళ్ళను గుర్తించేవాడు. బాలుర అసలు పేర్లు చెబితే అతడు వాళ్ళను గుర్తుపట్టేవాడే కాదు. హరికేశుడు ఎప్పుడూ శివనామ జపంలోనే లయించిపోయేవాడు. శివాలయానికి తప్ప మరెక్కడికి వెళ్లడం కూడా అతనికి నచ్చేది కాదు. ఇంట్లో కొడుకు కనిపించకపోతే తల్లిదండ్రులు ఖచ్చితంగా అతడు ఏ శివాలయానికో వెళ్లి ఉంటాడని నిశ్చయించుకునేవారు. కంగారు పడేవారే కాదు. సర్వవ్యాప్తిగా సర్వాంతర్యామిగా శివుణ్ణి దర్శించడం హరికేశునికి నైజంగా మారిపోయింది. మంచినీళ్లు తాగే ముందు సైతం దానిని శివునికి అర్పించిగాని అతడు తాగేవాడు కాదు. ప్రకృతి దృశ్యాలలో కూడా శివుణ్ణే తిలకించేవాడు. ఎక్కడైనా నీటి ప్రవాహాన్ని చూసినప్పుడు గంగాధర గంగాధర అని స్మరిస్తూ మైమర్చిపోయేవాడు. మేఘగర్జన వినగానే శివస్థుతిలో మునిగిపోయేవాడు. కలలో కూడా అతడు, మహేశ్వర, మీరు ఎక్కడ ఉన్నారు? 2 క్షణాలైనా నాకు దర్శనమిచ్చి కటాక్షించండి అని ప్రార్థిస్తూ ఉండేవాడు. కొడుకు అచంచల శివభక్తిని చూసి తండ్రి అతన్ని దగ్గరకు పిలిచి ఇంటి పనులు కూడా పట్టించుకోమని సూచించేవాడు. కుమారా, నువ్వు సదా సర్వవేళలా శివపూజలోనే లయించి ఉండకూడదు. నువ్వొక యక్షుడివని ఎందుకు మర్చిపోయావు? ఈ లోకంలోని సంపదలన్నిటినీ యక్షులే కాపాడుతున్నారు. యక్షుల రాజైన కుబేరుడిని నువ్వు తెలుసుకోవాలి. నాతోరా, నీకు నేను కుబేరుని అనుగ్రహం లభించేలా చేస్తాను అని చెప్పాడు. తండ్రి చెప్పిన మాటలు విన్న హరికేశుడు, తండ్రి, ఆ కుబేరుని పేరు వింటేనే నాకు పరమేశ్వరుడే జ్ఞాపకం వస్తున్నాడు. యక్షుల రాజైన కుబేరుడు మహాశివుని కృపకు పాత్రుడైన వాడే కదా, మహేశ్వరుని భక్తుడే కదా. మహాశివుడు కూడా కుబేరుణ్ణి తన తమ్ముడుగానే పరిగణిస్తాడు కదా. కుబేరుని వద్దకు పోతే ఆయన నన్ను మహేశ్వరుని వద్దకే చేరుస్తాడు కదా అని అడిగాడు. గుణభద్రుడు ఎంతగా చెప్పినప్పటికీ హరికేశుని వైఖరిలో ఎటువంటి మార్పు కలగలేదు. ఇలా ఉండగా ఒకరోజు హరికేశుడు ఎవరికీ చెప్పా పెట్టకుండా ఇంట్లో నుంచి బయలుదేరాడు. ఏమైనప్పటికీ అతడు కుర్రవాడే కదా. ఇంటిని విడిచి వచ్చాక ఏం చెయ్యాలో అతనికి దిక్కుతోచలేదు. గంధమాదన పర్వతాలకు చెందిన అరణ్య ప్రాంతంలో దారి తెన్నో అతనికి తెలియలేదు. ఎక్కడికి వెళ్ళాలి, ఈ దారి ఎక్కడికి పోతుంది? అతనికి ఇవేమీ అర్థం కావడం లేదు. మనస్సును గందరగోళం ఆవహించిన స్థితిలో భయంతో మహేశ్వరుని ప్రార్థించసాగాడు. మహేశ్వర, నేను ఎక్కడికి వెళతాను? నాకు దారి తెలియడం లేదే. మీరే నన్ను మీకు ఇష్టమైన కాశీక్షేత్రానికి తోడ్కుని వెళ్ళండి అంటూ చిత్తశుద్ధితో ప్రార్థించాడు. మహాశివుణ్ణి అలా ప్రార్థిస్తూ హరికేశుడు కళ్ళు మూసుకుని మైమరిచిపోయాడు. కళ్ళు తెరిచి చూసేటప్పటికీ అతడు గంధమాదన పర్వతంలో లేడు. అది పర్వత ప్రాంతమూ కాదు. అతడు చూపు సారించిన చోటల్లా స్నానమాచరించి ఒళ్ళంతా విభూది రేఖలు దాల్చి కంఠంలోనూ చేతులందు రుద్రాక్షమాలలు ధరించి హరహర మహాదేవ శంభో శంకర మహాదేవ అంటూ జపిస్తూ వెళుతున్న జనులే కనిపిస్తున్నారు. ఆ చోటు మహేశ్వరునికి ఎంతో ఇష్టమైన కాశీక్షేత్రమని, ఆయన కృపాకటాక్షాలతోనే అక్కడకు రాగలిగాడని అతనికి అర్థమైపోయింది. ముక్తిక్షేత్రంగా ఒప్పారుతున్న కాశీలోని మణికర్ణికా ఘట్టం సమీపంలో ఒక చోట కూర్చుని హరికేశుడు తపస్సు ప్రారంభించాడు. పిదప ఆనందవనం మధ్యన ఉన్న అశోక వృక్షం కింద తన ఆసనాన్ని మార్చుకుని తపస్సులో లయించిపోయాడు. కఠోర తపస్సు కారణంగా అతడి శరీరం కండరరహితమై కేవలం ఎముకల గూడుగా పరిణమించింది. ఉమామహేశ్వరుడు తాను కొలువై ఉన్న కాశీక్షేత్రం చుట్టూ తిరిగి రావడానికి బయలుదేరాడు. హరికేశుడు తపస్సులో మునిగి ఉన్న చోటుకు రాగానే జగన్మాత అయిన పార్వతీదేవి దృష్టి ఆ బాలుడి మీద పడింది. వెంటనే దేవి మహేశ్వరునితో, స్వామి, మీ పరమభక్తుణ్ణి చూశారా? ఇతడు నిద్రాహారాలు విస్మరించి మిమ్మల్నే ధ్యానిస్తూ సమాధిలో మగ్నమైపోయాడు. మీరు ఇతన్ని అనుగ్రహించాలి అని చెప్పింది. ముక్కంటి అయిన గంగాధరుడు వెంటనే వృషభం మీద నుంచి దిగాడు. దాంతో హరికేశుడి సమాధికి భగ్నం కలిగింది. అతడు కళ్ళు తెరిచాడు. ఎదురుగా తాను సదా హృదయంలో పూజిస్తూ వస్తున్న మహేశ్వరుని చూడగానే ఆనంద పారవస్యంతో నిశ్చేష్టుడైపోయాడు. కాసేపటికి తేరుకుని ఉమాపతి పాదాలకు సాష్టాంగ నమస్కారం చేశాడు. తరువాత లేచి నిలబడి చేతులు జోడించి మహాశివుణ్ణి ఉమాదేవిని స్తుతింపనారంభించాడు. కుర్రవాడి అచంచల భక్తి ప్రపత్తులు చూసి పరమానందభరితుడైన మహేశ్వరుడు అతన్ని అమాంతం ఎత్తుకుని, నాయనా, నీవు నాకు అమిత ప్రీతిపాత్రుడు. నువ్వు ఇక నన్ను విడిచి ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. నాకు ఇష్టమైన ఈ ప్రదేశానికి ఇకపై నువ్వే దండనాయకుడివి. నా సమస్త గణాలకు నువ్వే నేతవు. వారిని పాలించడమే నీ పని. కాశీక్షేత్రంలోకి వచ్చే యావన్ మందికి అన్నదాతవు, ప్రాణదాతవు, జ్ఞానదాతవు ఇక నువ్వే. నేను ఇదే కాశీలో తారక మంత్రం ఉపదేశించి మోక్షం ప్రార్థింపచేస్తాను. ఇందుకైన ఏర్పాట్లు చేస్తూ ఇక్కడే శాశ్వతంగా నాతో ఉండిపోదువుగాక అంటూ అనుగ్రహించాడు. అంతే, హరికేశుడు ఆనందసాగరంలో ఓలలాడాడు. అవాక్కై మహేశ్వరుడు చెప్పింది వింటూ ఉండిపోయాడు. పరమేశ్వరుడు మళ్లీ కొనసాగించాడు. ఈ తీర్థస్థలానికి నువ్వు అధికారిగా ఉండడం వలన జనులు నిన్ను ఇక మీదట దండపాణి భైరవుడు అని పేర్కొంటారు. ఎవరైనా కాశీకి వచ్చి పాపకార్యాలకు పాల్పడితే, పాపచింతనలు చేస్తే వారి మనస్సులోకి నువ్వు ప్రవేశించి ఒక రకమైన ప్రేరణను కలిగించు. వారు ఈ క్షేత్రంలో మరణించే అర్హతను కోల్పోయి మరెక్కడికైనా వెళ్లాలనే యోచన జనించేలా చెయ్యి. వెంటనే వాళ్ళు ఈ స్థలాన్ని విడిచి మరెక్కడికైనా పోతారు. ఇలా పలికి మహేశ్వరుడు ఉమాదేవితో సహా అంతర్ధానమయ్యాడు. హరికేశుడు అప్పటికే యక్షకుమారుడే కదా.
అతడి దేహమై దేవమై దేహం. మహేశ్వరుని సాటిలేని కృపాకటాక్షాలతో అతడు కాశీక్షేత్రపు దండనాయకుడై అప్పటి నుంచి కాశీలోనే వసింపసాగాడు. కాశీని దర్శించే భక్తులు అక్కడ తప్పక దర్శించుకోవలసిన స్థలాలలో మనం పైన చూపిన దండనాయకుని ఆలయం ఒకటై అలరారుతుంది. దండపాణి మందిర్ అని పేర్కొనబడే ఆ ఆలయం సుప్రసిద్ధ కాలభైరవ ఆలయం సమీపంలో నెలకొని ఉంది. శ్రీమాత్రే నమః.